Hi friends, welcome to my channel. ఇది మా ఇంట్లో వరలక్ష్మీ వ్రతం చేసిన వీడియో అనమాట. నాకు ఇప్పటికీ ఖాళీ దొరికింది ఈ వీడియోని ఎడిట్ చేయడానికి. సో ఈ వీడియోని దయచేసి అందరూ లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ కూడా మేము తీసుకున్న చిన్న చిన్న అష్టలక్ష్మి విగ్రహాలు కట్టడానికి పట్టులంగాలు. ఇవన్నీ కూడా నేనే రెడీ చేశాను. ఎప్పుడూ మా ఇంట్లో అష్టలక్ష్మిలు ముఖవాడాలు అండ్ శారీస్తో డెకరేట్ చేసి పెడతాము. ఈసారి ఈసారి ఇలా అష్టలక్ష్మి సెట్ అయితే తీసుకున్నాను, చిన్న చిన్న విగ్రహాలు. సో వీటన్నింటినీ కూడా ఇలా రెడీ చేద్దాం అనుకున్నాను. ఇది శాంపుల్గా రెడీ చేసిన పీస్ అనమాట. నెక్స్ట్ ఇవన్నీ కూడా నీట్గా కడిగి పెట్టుకొని పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా నీట్గా కడిగి పెట్టేసుకున్నాము. ఇదంతా కూడా గురువారమే రెడీ చేసుకుంటాను నేను. పూజకు కావాల్సినవి, డెకరేషన్ కావాల్సినవన్నీ కూడా ఒక చోట పెట్టేస్తాను. ఈ డెకరేషన్ అంతా కూడా గురువారం ఈవినింగే చేసుకుంటాను. శుక్రవారం కలశం పెట్టి పూజ మాత్రం చేసుకుంటాము. డెకరేషన్ ఏమున్నా కూడా గురువారమే చేసుకుంటాము. ఇలా అమ్మవార్లందరికీ బట్టలు కట్టేసి బొట్లు పెట్టేసి రెడీగా పక్కన పెట్టుకొని ఉంచుకుంటాము. నేను ఇలా బట్టలు కడుతుంటే మా అత్తయ్య బొట్లు పెడుతూ ఉన్నారు. సో ఇలా అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసి ఒక చోట పెట్టుకొని ఉంచుకుంటాము. నెక్స్ట్ డే కలశం పూజ అయిపోయిన తర్వాత ఈ అమ్మవార్లందరికీ కూడా పూజ చేస్తాము. అప్పటి వరకు ఇలా ప్లేట్లో మాత్రమే ఉంటాయి. ఈ అమ్మవార్లందరికీ ఇలా చిట్టి చిట్టిగా బట్టలు కట్టి నగలు వేస్తే ఎంత క్యూట్గా కనిపిస్తున్నారో అసలు. ఇలా ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ఇలా ఎనిమిది మంది లక్ష్ములు కూడా రెడీ అయిపోయారు. సో నెక్స్ట్ మేము డెకరేట్ చేసే మెయిన్ అమ్మవారిని అయితే చూపిస్తాను. ఆ డెకరేషన్ అంతా కూడా మా హస్బెండ్ హెల్ప్ చేశారు. సో త్వరగా అయిపోయింది. ఇలా ఒక ప్లేట్లో పెట్టి పెట్టి ఉంచానన్నమాట. నెక్స్ట్ అలాగే నాకు ఇలా నవధాన్యాలు అలాగే చిల్లర కూడా ఇలా రాగి చెంబుల్లో పెట్టి అమ్మవారి ముందర పెట్టడం అనేది నాకు అలవాటు. సో అది కూడా రెడీ చేసుకున్నాను. ఇలా అమ్మవారి కాళ్ళు అన్నీ పెట్టేసి రెడీ చేసుకున్నాము. ఇదంతా కూడా మా హస్బెండ్ రెడీ చేశారు. శారీ కట్టడం అంతా మా హస్బెండ్ కట్టారు. ఈ జ్యువెలరీ అన్నీ కూడా నేను సెట్ చేసుకున్నాను. మా అమ్మవారు అయితే ఇలా కనిపిస్తుంది నైట్. ఇలా రెడీ చేసి పెట్టాను. నైట్ రెడీ చేసి పెడతాము ఈ అమ్మవారిని మాత్రం. పొద్దున్నే కలశానికి కావాల్సినవన్నీ కూడా ఒక చోట పెట్టుకొని ఉంచుకుంటాను. మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో కలశం పెట్టేసి ఆ తర్వాత పూజ అయితే చేసేస్తాము. కలశానికి పూజ చేసేసి తర్వాత నైవేద్యాలన్నీ రెడీ అయిన తర్వాత మళ్ళీ అభిషేకం చేసి కథ చదువుకొని అప్పుడు పూజ చేస్తాము. పొద్దున్నే లేచిన తర్వాత తులసి పూజ చేసుకొని చాలా త్వరగానే అయిపోయింది. బట్ వీడియో మాత్రం నేను చాలా లేట్గా తీశాను. ఇలా గుమ్మం అంతా కూడా అలంకరించుకొని తులసి పూజ చేసుకొని తర్వాత వంట ప్రోగ్రామ్ అంతా కూడా స్టార్ట్ చేస్తాము. ప్రసాదాలు తయారు చేయడం అంతా కూడా ఫస్ట్ ఇలా గడపకి అంతా అంతా పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అయితే తయారు చేస్తాము.
ఇలా మా అమ్మవారు రెడీ అయ్యారు. ఇలా అమ్మవారికి అభిషేకం అయితే చేసేసాము. తర్వాత నేను, మా అక్క, అలాగే మా పాప ముగ్గురం కలిసి ఇక్కడ కుంకుమార్చన అయితే చేస్తున్నాము. నేను మా అక్క చేస్తుంటే మా పాప కూడా వచ్చి నేను కూడా చేస్తాను అని తను కూడా వచ్చింది. సో ఇలా పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాము. దీని తర్వాత గణపతి పూజ అంతా కూడా ముందే అయిపోయింది. సో అవి అయితే వీడియోలు తీయలేదు. నెక్స్ట్ ఈ కుంకుమార్చన చేసేటప్పుడు కనకధార స్తోత్రం లేదా అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు ఏవైనా కూడా చదువుకోవచ్చు. మీకు ఏ స్తోత్రం రాకపోతే అమ్మవారి అష్టోత్తరమైనా చదువుకోవచ్చు. అది కూడా రాదు అంటే శ్రీ మహాలక్ష్మి నమః అని మనసులో తలుచుకుంటూ చేసినా కూడా చాలు. ఇక్కడ మా పాప కూడా కుంకుమార్చన చేస్తుంది. ఈ కుంకుమార్చన అంతా అయిపోయిన తర్వాత కథ చదువుకొని అలాగే నైవేద్యాలన్నీ కూడా నైవేద్యం చేసుకొని కొబ్బరికాయ కొట్టి పూజనైతే ముగిస్తాము. సంవత్సరంలో ఎన్ని పండుగలు వచ్చినా కూడా నాకు మాత్రం ఈ వరలక్ష్మీ వ్రతం అలాగే గౌరీ గణేష ఈ మూడు పండుగలు మాత్రం చాలా స్పెషల్ అనమాట. ఈ మూడు పండుగలు కొంచెం గ్రాండ్గానే సెలబ్రేట్ చేసుకుంటాం. గ్రాండ్గా అంటే ఎక్కువ మందిని పిలవడం, ఎక్కువ ఖర్చు చేయడం ఇలా కాకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. పూజకు కావాల్సినవన్నీ కూడా ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా ఉండాలన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసి ప్రసాదాలన్నీ రెడీ చేసి అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టేస్తాము. నేనైతే ప్రతి సంవత్సరం పూజ ఇలానే చేస్తాను. దీనిలో ఎటువంటి మార్పులు ఉండవన్నమాట. ఇంకొకటి ఏంటంటే నేను మొదటి నుంచి వరలక్ష్మి వ్రతంకి కలశం పెట్టడానికి ఒక అష్టలక్ష్మి చెంబునైతే యూస్ చేస్తున్నాను. కొత్తగా ఎన్ని తీసుకున్నా కూడా ఈ కలశం పెట్టడానికి మాత్రం ఆ చెంబుని, అలానే ఆ లక్ష్మీదేవి విగ్రహాలకి అభిషేకం చేయడానికి ఆ విగ్రహాలు, అలా ఇవి మాత్రం కన్ఫామ్గా పాటిస్తాను. ఒక ఇయర్లో ఎలా చేసామో నెక్స్ట్ ఇయర్కి కూడా దాన్ని అలానే కంటిన్యూ చేస్తామన్నమాట. వేరే ఏది కూడా చేంజ్ చేయడానికి ప్రయత్నించము అసలు. ఇది ఎందుకంటే ఫస్ట్ పూజ చేసినప్పుడు అన్నీ మంచి జరిగినప్పుడు దాన్ని అలానే కంటిన్యూ చేయాలి అని నా ఉద్దేశం. నేను ఈ వీడియో రికార్డ్ చేసే ముందే ఒక ఒక చిన్న వీడియో చూశాను వేరే వాళ్ళది. సో దానిలో ఉన్న అమ్మవారి ప్రతిమ అనేది వాళ్ళు ఫోర్ జనరేషన్స్ నుంచి అదే ప్రతిమని వాడుతూ ఉన్నారంట. అది కింద ఆ ప్రతిమ చూడ్డానికి చాలా పాతగా ఉన్నా కూడా వాళ్ళు చాలా అందంగా డెకరేట్ చేశారు. కానీ కామెంట్స్లో అందరూ కూడా ఎందుకు ఇంకా ఇలానే యూస్ చేస్తున్నారు, చేంజ్ చేయొచ్చు కదా, ఇప్పుడు చాలా వచ్చాయి కదా, ఇలా చాలా కామెంట్స్ చేశారు. కానీ ఎప్పుడూ కూడా మీరు ఒక్కసారి వరలక్ష్మి వ్రతం కానీ ఏదైనా వ్రతం చేసినప్పుడు మాత్రం దానిలో ఆచారాలని చేంజ్ చేయడానికి అస్సలు ప్రయత్నించొద్దు. ఈ పూజ అంతా అయ్యే వరకు మేమంతా ఉపవాసం, పిల్లలకి మాత్రం ఫుడ్ పెట్టామంతే. ఈ తీర్థం తీసుకున్న తర్వాత మేమంతా కూడా అమ్మవారి ప్రసాదాన్ని తిని అప్పుడు భోజనం చేస్తాము. మా అమ్మవారి డెకరేషన్ అలాగే పూజ అంతా కూడా మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇది నైట్ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి తీసిన వీడియో అనమాట. ఎంత అందంగా కనిపిస్తున్నారు అమ్మవారి లైటింగ్స్లో. అలాగే నెక్స్ట్ డే శనివారం ఉదయమే తొమ్మిది గంటల లోపు పెరుగన్నం చేసి అమ్మవారికి ఒడిబియ్యం కట్టి మేము అమ్మవారిని అయితే కదిలిస్తాము. ఎప్పుడూ ఇదే పాటిస్తున్నాము, ఎప్పుడూ ఇలానే చేస్తాము. గౌరీదేవి కూడా ఇలానే చేస్తాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన వీడియో. పెరుగన్నం చేసి అమ్మవారికి ఒడిబియ్యం కట్టి అమ్మవారిని అయితే కదిలించి ఇవన్నీ కూడా నిదానంగా తీసి పెడతాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.